హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఇవాళ వీడియో అరిపించారు, సో ఇంకొక వీడియో కూడా పెడుతున్నానండి. మీకు ఎంతో ఇష్టమైన Organza సారీస్ Kota ఎక్కువ లేవు, స్టాక్ అయితే చాలా లిమిటెడ్గానే వచ్చింది. ఐటమ్ చాలా బాగుంటుంది, రేట్ చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మంచి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సారీస్ అయితే ఉన్నాయి. ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ శారీ చూడండి మేడం, ప్యూర్ Organza, ఎంత బాగుందోనండి. Peachish pink madam, pure organza quality, అసలు లైట్ వెయిట్ ఎలా ఉంటుందండి, ప్యూర్ Organza వస్తుంది. దీనికి బార్డర్ వచ్చేటప్పటికి mashru బార్డర్ అయితే వస్తుంది. టోటల్ మీనా వీవింగ్ డిజైన్ అండి. అసలు సూపర్ ఉంది మేడం శారీ మాత్రం, చాలా అంటే చాలా బాగుంది శారీ మొత్తం ఇదండి. బ్లౌజ్ ఇలా బుట్టాలు వస్తాయి, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తాయి. ఫుల్ వీడియో చూడండి మేడం, ఎంత బాగుంటుందో స్టాక్ అయితే చాలా అంటే చాలా అందంగా ఉండిద్దండి శారీ అయితే మాత్రం, ఎంత బాగుండిద్దోనండి శారీ, బ్యూటిఫుల్ శారీ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి మేడం శారీ.
చూడు మరి కలర్ నచ్చిందా?
ఫస్ట్ 2800 అండి, 2800కి శారీ అవైలబిలిటీలో ఉంది. Full to full design, weaving mistakes అండి, బట్ మ్యాక్సిమం రావు. కేవలం సింగిల్ పీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక బుక్ చేసుకోండి. చాలా బాగుంది అసలు శారీ. పీచిష్ పింక్, హైట్ 5'5" వరకు కన్ఫామ్ వస్తుందండి. 2800 మేడం, 2800 శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మేడం. నెక్స్ట్ ఇది ఈ ఫ్యాబ్రిక్ ప్యూర్ Organza. ఇదిగోండి, ఈ ఫ్యాబ్రిక్ ప్యూర్ Organza మీద ఇదంతా ఫ్యూజన్ చేశారు, మొత్తం వీవింగ్ చేశారండి, ఫ్యూజన్ అంటారు, మొత్తం వీవింగ్ చేశారండి. ప్యూర్ Organza వస్తుంది క్లాత్ వచ్చేటప్పటికి. ఇది కూడా పేస్టల్ షేడే. అండ్ శారీ మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. డ్రై వాష్, హైట్ పన్నా లెంత్ 5'5" వరకు వస్తుంది. బ్లౌజ్ పీస్ ఇది, బార్డర్ ఈ విధంగా వస్తుంది. కాస్ట్ 2800 మేడం, 2800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది మేడం శారీ వచ్చేటప్పటికి. ఇది కూడా అంతే, ఫ్యూజన్ అండి, ఫ్యూజన్ చేశారు, చాలా బాగుంటుంది మేడం. మైసూర్ బ్రొకెట్ శారీ అండి. టోటల్ శారీ అంతా ఫ్యూజన్ చేశారు. బ్లౌజ్ ఇట్లా ఈ విధంగా రన్నింగ్ బ్లౌజ్, బార్డర్ అయితే వచ్చింది. శారీ చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది చూడండి. ఫ్యూజన్ చేశారు. కాస్ట్ 2800 మేడం, 2800 శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్. నచ్చింది వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. Next madam pure organza sari అండి. మెజంతా జామున్ పర్పుల్ కలర్ కాంబినేషన్, కింద బార్డర్ అటాచ్ వచ్చింది. దీనివల్ల ఈ శారీ లుక్ ఏమీ పాడవదు, ఆ బార్డర్ రావడమే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే పైన ఈ బార్డర్ వస్తుంది, ఇలాగా ఇక్కడ ఈ డిజైన్ వస్తుంది, పైన పైతని బార్డర్ వస్తుంది. అసలు లుక్ చాలా బాగుంటుందండి, సూపర్ వస్తుంది మేడం. ప్యూర్ Organza శారీ అండి, jamun purple colour, cost 2800 madam, 2800కి ఈ శారీ అయితే మీకు అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తారు. ఓకేనా? వాట్సాప్ చేసేసేయండి. 8143140869 ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. పైతని మేడం, ప్యూర్ హ్యాండ్లూమ్ మట్కాలో పైతని అండి, 2800. ఇదే సారీ మనం 3500కు అమ్మాము మేడం. వీవింగ్ మిస్టేక్స్ కాబట్టి ఈ రేటు. జస్ట్ ట్యాగ్ మాత్రం వచ్చింది, రిమార్క్లు ఏం రావు. 99.000% ఛాన్స్ తక్కువ రిమార్క్స్ రావడానికి, ఓకేనా? ఇంకేదన్నా డౌట్లు ఉన్నా కూడా మెసేజ్ చేయండి. హైట్లు, లెంత్లు, పన్నాలు కరెక్ట్గా కనుక్కోండి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేదు, సిఓడి లేదు. ఫైనల్ అనుకుంటేనే, ఫిక్స్ అనుకుంటేనే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన తర్వాత ఆ శారీ మార్చి ఇంకొకటి ఇవ్వడానికి కూడా లేదు మా దగ్గర, అలాంటి ఆప్షన్లు ఏమీ లేవు. సో చూడండి, కంప్లీట్ పైతని ఫ్యాబ్రిక్ మట్కా వస్తుంది. ప్యూర్ మట్కాలో పైతని, కాస్ట్ 2800 పడుతుందండి. ప్యూర్ అండి. శారీ వచ్చేటప్పటికి మణిపురి కోట, ఒకే ఒక్క పీస్, సింగిల్ పీస్ అండి. పెడితే దుమ్ము దుమ్ముగా అయిపోతున్నాయి కోటాలు. అసలు ఎక్కడెక్కడ స్టాకు సరిపోవట్లేదండి కోటా శారీస్కి. 2500 రూపాయలు, 2500 rupees madam, free shipping. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి అండి. కలర్ చూడండి, పీచ్ కలర్, మంచి డార్క్ అండి పీచ్ కలర్ కాంబినేషను. కోటా శారీస్ అయితే ఫుల్ వాంటింగ్ ఉంది. Next madam pink colour combination, sari అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. Rawmango border and mashru design అయితే వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా బుటాలు, శారీ అంతా ఈ విధంగా డిజైన్ వస్తుంది. 25 మేడం కాస్ట్, 2500 madam sari cost, free shipping. ఇదంతా ఫ్యూజన్ అండి, brocade falling material, fabric pure organza వస్తుంది. Colour maroon colour combination and sari అంతా కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుందండి. బ్లౌజ్ చూసారా, wow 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 wow, super ఉంది మేడం శారీ అయితే కనుక, చాలా బాగుందండి శారీ. సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ వచ్చేటప్పటికి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా అయితే వస్తుందండి, ఎక్సలెంట్ ఉంటుంది.
నచ్చితే ఉంచుకుంటుంది, లేకపోతే మనమే ఉంచుకుందాం.
కాస్ట్ కూడా చాలా అఫోర్డబుల్ అండి, ప్రైస్ చాలా రీజనబుల్ కాస్ట్, 2500 రూపాయలు మాత్రమే పడుద్ది, ఫ్రీ షిప్పింగ్, 25.
ఇదిగో ఈ కలర్ చూసుకో నువ్వు, లేకపోతే కలర్ కూడా బాగుంది ఫ్యాషన్. ఇదిగో ఇది పైన కింద ఒక బార్డరే వచ్చింది,
నెక్స్ట్ మేడం ఇది చూడండి, అసలు ప్యూర్ మట్కా Rawmango డిజైన్స్ అండి అన్నీ కూడా, ఎక్స్ట్రాడినరీ పీసు.
తీసుకోమని, ఇది బాగుంది, వర్క్ రాదు,
బ్లౌజ్ ఈ విధంగా అయితే వస్తుంది, బుట్టాలు, బార్డర్, శారీ అయితే చాలా బాగుంది అసలు. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, నీతా అంబానీ శారీస్ అండి ఇవి.
బాగుంది రాదు.
2500 మేడం శారీ కాస్ట్, చాలా బాగుందండి, ఫైనెస్ట్ శారీ.
అన్ని కొనుక్కుంటాను.
నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఇది కూడా అంతే 25 మేడం, ప్యూర్ మట్కాలో రంకాట్ అండి. ఈ శారీ ఎంత బాగుందండి, సూపర్ శారీ మేడం, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, బ్యూటిఫుల్ శారీ అసలు.
హాయ్ తీసుకో, బాగుంది, పైన కింద సేమ్ బార్డరు.
మంచి మంచి శారీస్ ఉన్నాయి మేడం, ఎవరు మిస్ కావద్దు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మా దగ్గర నెల 2 నెలలకు ముందే మంచి శారీస్ అన్నీ కూడా మేము
మేడం
బచ్చల పండు పైన వేరే బార్డరు.
అమ్మేస్తాము. కొరియర్స్ వెళ్ళాలి, మళ్ళీ వాళ్ళు బ్లౌజులు స్టిచ్చింగ్ ఇవన్నీ ఉంటుంది కాబట్టి.
ఆ వద్దు, పెట్టేసేయండి. వద్దు, పెట్టేసేయండి.
2500 madam, pure organza, pure organza అండి, 2500 రూపాయలు madam sari cost,
ఇంక లేదు.
తొందరగా చెప్పి ఎవడన్నా కొనుక్కున్నారనుకో ఆన్లైన్లో ఇది కూడా ఉండదు.
free shipping. Blouse ఈ విధంగా అయితే వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చిందండి. అండ్ శారీ మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది.
ఇవ్వరు, ఇది ఇచ్చేయమ్మా.
చాలా చాలా మంచి పీసు
ఇవ్వరు వీడియోలో పెట్టి చెప్పండి. సోల్డ్
పీస్ అండి, బ్యూటిఫుల్ శారీ అండి. Pink colour combination, Rawmango design అయితే వచ్చింది, ఎంత బాగుందో చూడండి. గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ తో వీవింగ్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా బుట్టాలు, హ్యాండ్కి ఇలా డిజైన్, హాఫ్ అండ్ హాఫా
ఇదొకటి ఏంటమ్మా?
పండగ చేసుకోండి, ఎంత బాగుందో.
అక్కడే
మంచి మంచి శారీస్ అండి అసలు. Rawmango, ఇక్కడేమో టిష్యూ జార్జెట్, సూపర్బ్ అండి.
కానీ చీర బాగుంది,
ఎడిషన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఎడిషన్ అండి. చాలా బాగుంది శారీ అయితే, సింప్లీ సూపర్బ్ ఉందండి.
ఆన్లైన్లో బుక్
పీస్ వచ్చేటప్పటికి only for the pricing of 2500, 2500. ఇది కూడా అంతే అండి, 2500 madam. Raw mango scallop cut work design, only 25, only 25 అండి. చాలా బాగుంది శారీ అయితే కనుక. బ్యూటిఫుల్ శారీ, బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ డిజైన్ వస్తుంది. ఇది పన్నా లెంత్ తగ్గిందండి, మీకు ఇది చెప్తా చూడండి ఎంత లెంత్ వచ్చిందని చూపిస్తాను.
చూపించినప్పుడే టక్కని చేసుకోండి. ఇది ఒకసారి చూడండి, ఇది కూడా బ్లౌజ్
అక్కడ పట్టుకో, ఇటు తిప్పు, ఇది ఇదిగోరా ఇట్లా లాగ్ కిందకి లాగ్. ఎంత వచ్చింది చూడు, 43యా 42?
40, 43.
43 పన్నా మేడం. అంటే 43 అంటే 55, 55 వరకు వస్తుంది, ఇంకా అంతకు మించి అయితే రాదండి. 43 పన్నా వచ్చింది, మీకు చెప్పాను చూసుకోండి. ఇదైతే కొంచెం లెంత్ పెద్దగానే వస్తుందండి. సాఫ్ట్ మేడం, ఇదైతే అసలు ప్యూర్ సాఫ్ట్ అండి. దాని మీద డిజిటల్ ఎంత బాగుందో శారీ అయితే మాత్రం భలే ఉంది అసలు, చాలా బాగుంది. కాస్ట్లీ శారీ madam, pen Kalamkari outline design వస్తుంది, ప్యూర్ Organza మీద శారీ అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇక్తారా బ్లౌజ్, హ్యాండ్కి bunch design, only 25, 2500 free shipping. Next madam Raw mango ash colour, కింద బార్డర్ చూడండి అటాచ్ వచ్చింది, దానివల్ల ఏ ప్రాబ్లం లేదు, అది ఎక్స్ట్రీమ్ ఉంటేనే వస్తుంది అట్లాగా. ఇదంతా Rawmango డిజైన్ అండి. శారీ అంతా యాష్ కలరు, దాని మీద అంతా కూడా బుట్టా డిజైన్ వస్తుంది. అసలు చాలా బాగుందండి శారీ మాత్రం, మంచి శారీ, ఎవరు మిస్ కావద్దు. బ్లౌజ్ కానీ శారీ కానీ, అసలు బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది అసలు డిజైన్ అసలు. 2500 మేడం శారీ కాస్ట్. 2500కి ఇంత మంచి మంచి యూనిక్ శారీస్, యూనిక్ కలెక్షన్స్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీస్, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. And next piece purple colour combination, Raw mango design అండి.
పోగొట్టుకుంటుంది.
బ్లౌజ్ ఇట్లా బుట్టాల బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్ డిజైన్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా 25 ఏనండి. ఈ శారీస్ ఏదైనా 25. క్లియర్గా వీడియో చూసుకోండి మేడం. ఒక 20-25 శారీస్ వరకు పెడుతున్నాను. అసలు ఎంత బాగుంది ఇది చూడండి, చాలా బాగుంది. బ్లౌజ్ ఇట్లాగా లైన్స్ బ్లౌజ్ 25. ఇది చూడండి హెవీ జాలు, పర్పుల్ కలర్ హెవీ జాలు 25 madam. Purple colour combination, heavy జాలు బ్లౌజు, శారీ అంతా డిజైన్ వస్తుంది. 25, 2500, 2500 అండి. నెక్స్ట్ మేడం కడ్డీ జార్జెట్, బనారసి కడ్డీ జార్జెట్ అండి. చాలా అందంగా ఉంది శారీ. ఇది 6 ఫీట్ పన్నా లెంత్ అయితే వచ్చింది, చాలా బాగా వచ్చింది శారీ అయితే కనుక. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది.
మా అది కూడా అయిపోయిందా?
Blouse sari half and half, గుర్తుపెట్టుకోండి, ఈ శారీస్ 3500 అమ్మాం మేమైతే, 3500 అండి.
అందులో ఉన్నాయి ఇంకా. బాగుందా?
అంత మంచి శారీ అండి, ప్రీమియం శారీ ఇచ్చాము. అండ్ నెక్స్ట్ మేడం ఇది చూడండి, అసలు క్యాక్ ఉంది మేడం శారీ అయితే కనుక నెక్స్ట్ లెవెల్ ఉంది. పీస్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. Rawmango design, beautiful sari అండి.
సంజయ్
బ్లౌజు హ్యాండ్కి డిజైన్, బంచ్ డిజైన్ శారీ మొత్తం ఇది 25 madam, 2500.
1300 అంటున్నావా?
Next madam black colour combination pure mashru sari అండి. శారీ మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. చాలా మంచి sari, only 25 madam sari cost. Black మాత్రం బ్లాక్ అని ఈ వీడియోలో స్టాక్ కానీ కెవ్వు క్యాక్ ఉందండి. స్టాక్ చాలా బాగుంది. ఖచ్చితంగా వీడియో చూడండి. షాప్ విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉంది, విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోవచ్చు. టైమింగ్స్ 10 to 6 o'clock లోపు. మీరు షాప్ అడ్రస్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి, అడ్రస్ లొకేషన్ పెడతాం. మనది గుంటూరు అండి, మెయిన్ సిటీలోనే. మట్కాలో పైతాని మేడం, ఇది 28 పడుతుంది.
కానీ ఇప్పుడు ఒక గ్రీన్ చీర పెట్టినావు కదా, అందులో కలర్స్ ఉన్నాయా?
ఈ సారీ కూడా 28 అండి. ఇందాక ఫస్ట్ పర్పుల్ చూపించాను. బ్లౌజు, బార్డర్ అండ్ శారీ మొత్తం పైతాని అండి. ఈ శారీ చాలా రేర్ మేడం, చాలా మంచి శారీ, అసలు చాలా బాగుంటుంది. హ్యాండ్లూమ్ పీసు 28, మిగిలిన అన్నీ కూడా 25. ఇది నీతా అంబానీ శారీ అండి, ఇది కూడా 25కే ఇచ్చేస్తాను. ఇది కూడా అంతే 25 మేడం. నీతా అంబానీ శారీ మీరు గూగుల్లో కొట్టుకొని చూసుకోండి, కలర్ కాంబినేషన్స్ కూడా వస్తాయి, చాలా బాగుంటుంది. Blouse running, half and half design ఇచ్చారు. ఓ my God, మళ్ళీ జాయింట్ అతుక్కోలేదు. కింద పైతని బార్డర్ కూడా మనకి బార్డర్ కూడా అటాచ్ వచ్చింది. చాలా బాగుందండి శారీ. మేడం ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి మేడం, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. నీతా అంబానీ శారీలోనే ఇంకొక అనదర్ గార్జియస్ పీస్ అండి. ఇది కూడా అంతే, ఓన్లీ 25 ఈ శారీ కాస్ట్ కూడా. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, లావెండర్ కలర్ కాంబినేషన్ అండి, అద్దరిపోయింది శారీ అయితే మాత్రం. నెక్స్ట్ లెవెల్ పీసు. ఇది కూడా అంతే, half and half same design, only 25 free shipping. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.